అందరికీ నమస్కారం. చిద్గురు గీత అందిస్తున్నటువంటి క్రియాయోగ మరియు లా ఆఫ్ అట్రాక్షన్ ఈ కార్యక్రమాలని అందుకొని ఆ సాధనలు చేస్తూ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, పూర్తి స్థాయి ఆకర్షణ మరియు సిద్ధిని అందుకుంటున్నటువంటి సాధక మిత్రులందరికీ నా శుభాకాంక్షలు. మానవుడు ఎదగడానికి, మానవుడు అభ్యున్నతి సాధించడానికి, మానవుడు అన్ని రంగాలలోనూ అభివృద్ధిని పొందడానికి, అత్యున్నతమైనటువంటి స్థితిలో అతని యొక్క జీవనాన్ని గడపడానికి రెండు కళ్ళ లాంటి సాధన వ్యవస్థలు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మరియు క్రియాయోగ. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది బయట ఆకర్షణని, శక్తిని బేస్ చేసుకొని పొందేటటువంటి సాధన లా ఆఫ్ అట్రాక్షన్ అయితే, మన లోపల ఏ విధమైనటువంటి సమస్యలు ఉత్పన్నం కాకుండా, ఆరోగ్య రుగ్మతల్ని పెరగనీయకుండా, మన లోపల ఉండేటటువంటి రోగకారణ వ్యవస్థని తొలి దశలోనే తుంచేసే శక్తి స్థాయిలో చేసేటటువంటి సాధన క్రియాయోగ. మరి ఈ రెండు అంశాలని మీకు ఈరోజు వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. వీటి వల్ల ప్రతి ఒక్కరూ ఉపయోగం పొందాలని, ఈ సాధనలను నేర్చుకొని పూర్తి స్థాయి అనుకూలతని, పూర్తి స్థాయి ఆరోగ్యాన్ని మీరందరూ అందుకునేటటువంటి ప్రయత్నం చేస్తారని ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా మీకు క్రియాయోగం గురించి చెప్పే ప్రయత్నం చేస్తాను. కొన్ని వేల సంవత్సరాల క్రితం మానవుడికి ఈ ఆయుర్వేదం కావచ్చు, ప్రకృతి వైద్యం కావచ్చు, ఏ విధమైనటువంటి ఔషధాలు లేనటువంటి సమయంలో మానవుడు ఒక వైద్య వ్యవస్థ మీద ఆధారపడి ఉండడం జరిగింది. అదేంటి అంటే, అప్పుడు కాలం, ప్రకృతి ఈ అంశాలని గమనించుకుంటూ తనని వ్యాధిన బారిన పడకుండా, రుగ్మతల బారిన పడకుండా తను తాను రక్షించుకున్నాడు. ఒకసారి మనం అన్ని వేల సంవత్సరాలకి వెనక్కి వెళ్దాం. అసలు ఎలా ఉంటాడు మనిషి, ఈ రోజుకి ఆ రోజుకి ఉన్న తేడాలేంటి అనేది చూద్దాం. సాధారణంగా మనకున్నటువంటి చారిత్రక అభిప్రాయాలను అనుసరించి వేద పూర్వం వైదిక వాంగ్మయం ఎప్పుడైతే ఆవిర్భవించిందో, ఆ ఆవిర్భవించక పూర్వం మనం మాతృస్వామ్య వ్యవస్థలో ఉన్నాం. అంటే ఏంటంటే, తల్లి ప్రధానమైనటువంటి కుటుంబ పెద్దగా, తండ్రి తరువాతి పెద్దగా కుటుంబ వ్యవస్థలు ఉండేవి. దానికి కారణం లేకపోలేదు. ఎందుకు అంటే ప్రకృతిని అనుసరించి, సమయాన్ని అనుసరించి ప్రకృతిని చాలా బాగా క్షుణ్ణంగా అధ్యయనం చేయగలిగేటటువంటి స్థాయిలో జ్ఞానాన్ని స్త్రీ ఆనాడు కలిగి ఉంది. అందువల్ల ప్రకృతిని సమర్థవంతంగా అర్థం చేసుకోవడం ద్వారా వేట కావచ్చు, ఆహార పదార్థాలను సముపార్జించడం కావచ్చు, ఇలా అనేక అంశాలు ప్రకృతిని క్షుణ్ణంగా అభ్యసించడం ద్వారా, ప్రకృతిని క్షుణ్ణంగా అర్థం చేసుకోవడం ద్వారా, ప్రకృతిని క్షుణ్ణంగా అవగాహన చేసుకోవడం ద్వారా, గమనించడం ద్వారా వారికి ఆ విధమైనటువంటి సామర్థ్యాలు, శక్తియుక్తులు లభించాయి. ఇలా లభించినటువంటి స్త్రీ పెద్దగా ఉండడం అనేది జరిగింది. సో దాన్ని మాతృస్వామ్య వ్యవస్థ అంటాం. సో ఇలాంటి సమయంలో వారికి కలిగేటటువంటి ఇబ్బందులు ఏ విధంగా తొలగించుకోగలిగేవాళ్ళు, ఇది మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ ఒక జ్వరం వచ్చింది అనుకుందాం. ఒక జ్వరం వచ్చినప్పుడు ఎవరైతే బయట ప్రకృతిని క్షుణ్ణంగా అర్థం చేసుకున్నారో, బయట సమయాన్ని, కాలాన్ని, కాలానికి తగ్గట్టుగా ప్రకృతి యొక్క చక్రం మారుతుండడాన్ని ఎవరైతే బాగా అర్థం చేసుకున్నారో ఆ స్త్రీ తన లోపల ఉండేటటువంటి ప్రకృతి ఏ విధంగా చేంజ్ అయింది, తన లోపల ఉండేటటువంటి ప్రకృతి ఏ విధంగా మార్పులకు లోనైంది, తన లోపల శక్తి యొక్క సంచారం ఏ విధంగా బలహీనపడింది అనేది క్షుణ్ణంగా అర్థం చేసుకోగలిగే స్థాయిలో ఆ స్త్రీ ఉండడం విశేషం. వెంటనే ఆ స్త్రీ తనకు కలిగినటువంటి బలహీనత, తనకు కలిగినటువంటి రుగ్మత, తనకు కలిగినటువంటి ప్రతికూలతని ఈ విధమైనటువంటి సహజ సిద్ధంగా కలిగినటువంటి జ్ఞానంతో, విభూతితో ఆ రుగ్మతని అధిగమించడం చేయగలిగే వ్యవస్థ ఉండేది. సో ఇది ఆనాడు క్రియాయోగంగా చెప్పబడింది. అర్థమవుతుందండి. ఇలా స్త్రీల నుండి ఈ క్రియాయోగాన్ని గమనించినటువంటి ఋషులు, మునులు, తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు వీరందరూ ఆ విధమైనటువంటి స్థితిని దర్శించగలిగారు. అంటే దీన్ని బట్టి ఏమర్థం అవుతుంది మీకు? ఒక స్త్రీ యొక్క జీవన విధానం, ఒక స్త్రీ యొక్క మేధా సంపత్తి, ఒక స్త్రీ యొక్క అవగాహన, ఒక స్త్రీ యొక్క సమయస్ఫూర్తి, ఒక స్త్రీ యొక్క బాధ్యత, వీటిని గమనించినటువంటి పురుషుడు ఋషిగా మారాడు. వారే ఋషులయ్యారు. అర్థమవుతుందండి. అందుకే మన వేద వాంగ్మయంలో కావచ్చు, అన్ని అంశాలలో స్త్రీకి ఒక ప్రత్యేక పాత్ర ఉంటుంది. సరస్వతీదేవిగా కొలుస్తాం, లక్ష్మీదేవిగా కొలుస్తాం, అన్నపూర్ణగా స్త్రీని కొలిచేటటువంటి సాంప్రదాయం యొక్క పునాది స్త్రీ యొక్క సహజ సిద్ధమైనటువంటి సామర్థ్యాలను బేస్ చేసుకుని రూపొందింది కాబట్టి వేదాన్ని ఈ రోజుకి అపౌరుషేయంగా పిలుస్తాం. పురుషుడి చేత నిర్మింపబడింది కాదు ఈ వేదం అని వేదమే చెప్తుంది. పురుషుడి చేత నిర్మింపబడింది కాదు అంటే అర్థం ఏంటి? స్త్రీల చేత ఏర్పడిందని కూడా కాదు. స్త్రీలని గమనిస్తున్నటువంటి ఋషులు ఈ వేద వ్యవస్థని డెవలప్ చేశారని అర్థం. సో ఒక వేదం అనేది రూపొందడానికి కారణం స్త్రీ ఒక కారణం అయితే అందులో సగం కారణం పురుషులు కూడా. అందుకే వేదం స్త్రీని పురుషుణ్ణి సమానంగా చూస్తుంది. వేదం స్త్రీలని వేరుగా చూస్తుంది, పురుషుణ్ణి అత్యున్నతంగా చూస్తుంది అనేటటువంటి వాదానికి ఏ విధమైనటువంటి హేతువు లేదు, ఏ విధమైనటువంటి రుజువు లేదు. వేదం స్త్రీ పురుషుల్ని సమానంగానే చూస్తుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇంకా మాట్లాడితే వేదం స్త్రీకే పెద్దపీట వేసింది. అయితే మనం క్రియాయోగ అంశం కాబట్టి దాని గురించి మాట్లాడుకోవడం సబబు. సో ఈ విధంగా ఋషులు వారి యొక్క జీవన విధానాన్ని, వారి యొక్క అవగాహనని, వారి యొక్క సామర్థ్యాలని పరిశీలించి వారు క్రియాయోగాన్ని డెవలప్ చేశారు. ఎలా డెవలప్ చేశారు? స్త్రీ తన పిల్లల దగ్గరకు వచ్చినప్పుడు, తన కుటుంబం దగ్గరకు వచ్చినప్పుడు తను ఒక విధంగా ఉండడు, వేటాడుతున్నప్పుడు ఒక విధంగా ఉండడు. ప్రకృతిని అవగాహన చేసుకుని సంగీతం, నాట్యం ఇట్లాంటి అంశాలలో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నప్పుడు ఒక శక్తిని దర్శించడం. ఇట్లా స్త్రీలో సప్త వర్ణాలని ఋషులు చూసి అవి 7 ఎనర్జీ సెంటర్స్ గా దర్శనం చేసి అవి మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రారం అని 7 వర్ణాలని 7 శక్తి కేంద్రాలుగా దర్శనం చేసి ఈ 7 శక్తి కేంద్రాలని ఆవిడ జాగృతి చెందింది కాబట్టి, 7 శక్తి కేంద్రాల యొక్క జాగృతిని తనలో నిలుపుకుంది కాబట్టి తన ఆ విధమైనటువంటి విశేషమైనటువంటి సామర్థ్యాలతో తను నిలబడి ప్రకృతితో సమానంగా ఉంటుంది అనేది గుర్తించి ఎవరైతే ఈ 7 శక్తి కేంద్రాలని జాగృతి చేసుకుంటారో వారు ప్రకృతితోనో యూనివర్స్తోనో సృష్టితోనో పూర్తి స్థాయిలో సమన్వయం అవ్వగలుగుతారు. సహజ సిద్ధమైనటువంటి విభూతులతో, అత్యున్నతమైనటువంటి మేధా సంపత్తితో, అత్యంత సామర్థ్యవంతమైనటువంటి ఆత్మశక్తితో వాళ్ళు అభివృద్ధి చెందగలరు, ఆరోగ్యంగా ఉండగలరు, విజయాలను పొందగలరు, పూర్తి స్థాయి ఆకర్షణ అందుకోగలరు అనేటటువంటి అంశాన్ని వారు ధృవీకరించి కుండలిని యోగంగా, ఇది కుండలిని శక్తికి సంబంధించిందిగా గుర్తించి కుండలిని అనేటటువంటి శక్తిపై వారు పరిశోధనలు చేయడం జరిగింది. ఇలా కుండలిని శక్తిపై తలా తోక లేకుండా కేవలం ఎనర్జీ సెంటర్స్ ని యాక్టివేట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో చేసినటువంటి పరిశోధనలు చాలా భయంకరంగా మానవుడు సామాన్యుడు సాధన చేయని విధంగా ఆ విధమైనటువంటి పరిశోధనలు చేయడం చేత కుండలిని యోగం అనగానే ఈ రోజుకి కొందరు కుండలిని సాధనలు చేయకూడదు అనేటటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, కుండలిని యోగం అనేది వేద పూర్వంగా ఉంటున్నటువంటి సాధన వ్యవస్థ. ఎప్పుడైతే వేదం రూపొందిందో, కుండలిని యోగం పైన అనేకమైనటువంటి వ్యాకరణం ఎప్పుడైతే రూపొందిందో, కుండలిని పైన అనేక ఋషులు, అనేక తత్వవేత్తలు, అనేక శాస్త్రజ్ఞులు, అనేక మంది ఫిలాసఫర్స్ దీని మీద పరిశోధనలు చేయడం జరిగింది. ఆ క్రమంలోనే పాణిని అనేటటువంటి వ్యక్తి శబ్దం యొక్క ఉత్కృష్టమైనటువంటి స్థితిని, పదం యొక్క అత్యున్నతమైనటువంటి స్థాయిని ఆవిష్కరించడం జరిగింది, వ్యాకరణాన్ని రూపొందించడం జరిగింది. ఆ తర్వాత పతంజలి అనేటటువంటి మహర్షి ఈ క్రియాయోగాన్ని పూర్తి స్థాయి సరళీకృతం చేసి, కుండలిని యోగాన్ని పూర్తి స్థాయిగా సరళీకృతం చేసి క్రియాయోగంగా ప్రజలకు అందించడం జరిగింది. ఆనాటి నుండి నేటి వరకు ఈ క్రియాయోగాన్ని సాధన చేస్తూ ఈ క్రియాయోగంతో ఎంతో మంది ట్రాన్స్ఫర్మేషన్ అత్యంత సునాయాసంగా, అత్యంత వేగంగా ట్రాన్స్ఫర్మ్ అయి చక్కటి జీవిత విధానాన్ని అందుకుంటున్నారు. అట్లాంటి కోవలోకి వచ్చిన వాళ్ళే వివేకానందుడు కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, రామకృష్ణ పరమహంస కావచ్చు, వీరబ్రహ్మేంద్ర స్వామి వారు కావచ్చు, వేమన గారు కావచ్చు, అనేక మంది యోగులు, మునులు, పరమ భాగవతోత్తములు, వీరందరూ కూడా క్రియాయోగాన్ని కొనియాడిన వారే. అంతేకాదు, మనం భగవద్గీత అధ్యయనం చేస్తున్నప్పుడు ఈ క్రియాయోగాకి సంబంధించిన ఎన్నో అంశాలు ఆ శ్లోకాలు చెప్తూ ఉంటాయి. పోతన గారి భాగవతం చూసినా, వ్యాసుల వారి భారతం చూసినా, వాల్మీకి రామాయణం చూసినా, ఏ గ్రంథం చూసినా, ఏ ఉపనిషత్తులు చూసినా, ఏ విధమైనటువంటి ఆచారాన్ని పరిశీలించినా, సాంప్రదాయాల్ని పరికించినా అందులో క్రియాయోగమే వ్యక్తమవుతుంది. ఇంతటి గొప్ప అద్భుతమైనటువంటి క్రియాయోగాన్ని మనం ఎందుకు ఈ రోజు వరకు కాదంటున్నాం? ఎందుకు క్రియాయోగాన్ని నేర్చుకోవడానికి ఆసక్తి చూపట్లేదు? క్రియాయోగానికి ఆకర్షితులు కాకపోవడానికి ఏమేం కారణాలు అనేదాన్ని కూడా మనం అర్థం చేసుకుంటే, ఇక్కడ నాకు తెలుస్తున్నటువంటి కారణాలు ఏంటంటే, క్రియాయోగం పేరు మీద అనేకమైనటువంటి అంశాలను ప్రచారం చేస్తున్నారు తప్ప అసలైనటువంటి క్రియాయోగాన్ని ఎవరు ప్రచారం చేయట్లేదు. ఎవరు కూడా క్రియాయోగాన్ని, ప్యూర్ క్రియాయోగాన్ని ఎవరు ఎవరికి అందించట్లేదు. ఈ విధమైనటువంటి అంశాన్ని గుర్తించిన నేను, సహజంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నటువంటి నేను ఈ క్రియాయోగ సాధనతో లబ్ధి పొంది నా ఎనర్జీస్ ని పూర్తిగా శక్తివంతంగా మా గురువు యొక్క, మా స్వామివారి యొక్క దిశానిర్దేశంలో శక్తివంతమైనటువంటి ఎనర్జీ సెంటర్స్ కలిగి ఉన్న నేను ఎంత సమృద్ధిని పొందానో అది అనుభవించాను కాబట్టి ప్రత్యక్షంగా ఈ యొక్క ప్యూర్ క్రియాయోగాన్ని 10 మందికి నేను అందించాలని చెప్పి వాటి మీద పరిశోధనలు చేస్తూ, వాటిని సరళీకృతం చేస్తూ, వాటికి ప్రతి ఒక్కళ్ళు అర్థమయ్యే రీతిలో ఈ క్రియాయోగాన్ని అందిస్తూ దశాబ్ద కాలంగా విశేషమైనటువంటి కృషిని, సేవని ఈ క్రియాయోగ రంగంలో నేను అందించడం జరిగింది. సో ఈ రోజు నేను గుండె మీద చేసుకొని అతి ధైర్యంగా నేను చెప్పగలుగుతాను, క్రియాయోగంతో సమస్తాన్ని సాధించగలం. అన్ని రుగ్మతల్ని ఈ క్రియాయోగ సాధనతో హీల్ చేసుకోగలుగుతాము, రుగ్మతలు లేని జీవన విధానాన్ని పొందగలుగుతాము అని మీకు తెలియజేయడం కోసమే Breath Lifestyle అనేటటువంటి నూతన కార్యక్రమాన్ని రూపొందించాం. ఈ Breath Lifestyle ద్వారా ఎంతో మందికి శ్వాస యొక్క అత్యున్నతమైనటువంటి స్థితిని, శ్వాస యొక్క ప్యాటర్న్స్ ద్వారా, శ్వాస యొక్క మెథడ్స్ ద్వారా ఎంత తేలిగ్గా ఆరోగ్యవంతులం కావచ్చు, ఎంత తేలిగ్గా రుగ్మతల్ని దాటొచ్చు, ఎంత తేలిగ్గా రోగాల్ని రాకుండా జీవితాన్ని గడపచ్చు అనేటటువంటి అంశాలను మేము అందించడం జరిగింది. ఎంతో మంది ఆనందించారు. ప్రతి సెషన్లోనూ 100కు 100% క్రియాయోగం పైన వారు మక్కువ పెంచుకోవడమే కాదు, క్రియాయోగంపై అభిమానాన్ని పెంచుకోవడమే కాదు, ఆ క్రియాయోగాన్ని వారు వారి జీవితంలో పూర్తి శాతం అప్లై చేసుకుంటూ ఈ రోజుకి వారి యొక్క జీవితాలని గడుపుతున్నారు అని అంటే అతిశయోక్తి కాదు. సో అటువంటి మార్పుని ప్రతి వ్యక్తి జీవితంలోనూ నేను కలిగించగలిగాను అంటే అది కేవలం క్రియాయోగం యొక్క, క్రియాయోగ సాధన యొక్క సామర్థ్యమే. మరి క్రియాయోగాన్ని మీరు కూడా ఈ రోజు నుండి చక్కగా జాయిన్ అవుతానంటే మీకు పూర్తి స్థాయి క్రియాయోగాన్ని అందించడానికి మేము 25 సెషన్స్తో లా ఆఫ్ అట్రాక్షన్ అనేటటువంటి కార్యక్రమాన్ని, అలాగే 18 సెషన్స్తో క్రియాయోగ అనే కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈ 18 సెషన్స్తో క్రియాయోగంపై పూర్తి స్థాయి సామర్థ్యాన్ని, పూర్తి స్థాయి అవగాహనని మీరు ఈ 18 సెషన్స్తో అందుకోగలుగుతారు. మరి ఈ 18 సెషన్స్ క్రియాయోగాన్ని మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఈ రోజే నన్ను సంప్రదించండి. 6301066498కి మెసేజ్ చేస్తే మేము ఆ శిక్షణ వివరాలు, కార్యక్రమ వివరాలు, వాటికి సంబంధించిన గైడెన్స్ వివరాలు, మేము ఎలా గైడెన్స్ ఇస్తాం, మీరు ఈ క్రియాయోగాన్ని పూర్తిగా నేర్చుకోవడానికి మేము ఏ విధంగా తోడ్పడగలుగుతాం అనేటటువంటి అంశాలను మీకు వివరంగా చెప్పగలగడం అనేది జరుగుతుంది. సో క్రియాయోగాలో జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ రోజు నుండి నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మిమ్మల్ని గైడెన్స్ ఇచ్చి మీకు అవగాహన కల్పించి మీరు ఏ విధంగా సాధన చేయాలో ప్రతిరోజు మేము guidance session, personal discussion sessions కూడా కండక్ట్ చేస్తున్నాం. ఈ సెషన్స్ సీనియర్స్ తీసుకుంటున్నారు. వారు వాళ్ళల్లో ఉండేటటువంటి సందేహాలని, వాళ్ళల్లో ఉండేటటువంటి అపోహలను ఎప్పటికప్పుడు తీరుస్తూ వారికి పరిపూర్ణమైనటువంటి సాధన గైడెన్స్ ని వారు ప్రతిరోజు జరిగేటటువంటి సాయంత్రం సెషన్స్ లో అందిస్తూ ఉండడం మీరు అందరూ వీక్షించవచ్చు మన యూట్యూబ్ ఛానల్. ఇంకెందుకు ఆలస్యం, క్రియాయోగంలో జాయిన్ అవ్వండి. దీనికి వయసు పరిమితి లేదు, ప్రతి వ్యక్తి ఈ క్రియాయోగంలో జాయిన్ అవ్వచ్చు. ఆ విధంగా మేము మీకు ఈ క్రియాయోగాన్ని 18 సెషన్స్ ద్వారా అందించే ప్రయత్నం ఈ రోజు నుండి చేస్తాం. అలాగే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కూడా తెలుసుకుందాం. మేము ఈ క్రియాయోగాన్ని పరిశోధన చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, ఏ లోపల ఉండేటటువంటి రుగ్మతల్ని, లోపల ఉండేటటువంటి అంశాలనే డెవలప్ చేసుకుంటామా, బయట కూడా మనకెంతో వ్యతిరేకత ఉంటుంది, బయట కూడా ఎన్నోసార్లు ప్రయత్నాలు చేస్తుంటాం, సక్సెస్ కాము, బయట ఎంతో విధంగా మనకి లక్ష్యాన్ని పెట్టుకుని లక్ష్య సిద్ధిని పొందడానికి ఎన్నో రకాలుగా కష్టపడుతుంటాం. మరి వాటికి ఈ క్రియాయోగాన్ని మనం ఎందుకు ఉపయోగించవచ్చు అనేటటువంటి ఆలోచన నుండి ఈ ఎనర్జీ సెంటర్స్ పైన మరింత పరిశోధన చేయగా మాకు అర్థమైంది ఏంటంటే, ఈ ఎనర్జీ సెంటర్స్ బలంగా ఉంటున్నప్పుడు బయట ఆకర్షణ కూడా మనకు అందించగలుగుతాయి. ఆ విధంగా ఈ ఎనర్జీ సెంటర్స్ ని బయట ఆకర్షణ పొందే విధంగా, బయట సిద్ధిని పొందే విధంగా, ఎక్స్టర్నల్ అంటే యూనివర్స్ లో సిద్ధిని పొందే విధంగా, యూనివర్స్ లో అనుకూలతని గ్రహించే విధంగా మనం ఈ ఎనర్జీ సెంటర్స్ తో చేసే సాధననే లా ఆఫ్ అట్రాక్షన్ అంటాం. దానికోసం మేము డెవలప్ చేసినటువంటి మెథడ్ FRS method. F అంటే మన ఆలోచనకి సరైనటువంటి ఫోర్స్ ని ఇవ్వడం. ఆ ఫోర్స్ ని ఎనర్జీ ద్వారానే మాత్రమే అందించగలుగుతాం. ఆర్ అంటే రేంజ్. మనం ఏదైతే సంకల్పం చేశామో ఆ సంకల్పం యొక్క స్థాయిని అర్థం చేసుకొని మనం ఎనర్జీని ఆ రేంజ్ లో గనక నిలపగలిగినప్పుడు మన యొక్క ఆలోచన అనేది యూనివర్స్ కి పర్ఫెక్ట్ గా అనుసంధానం అవ్వగలుగుతుంది. అది మెటీరియలైజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే స్పీడ్. స్పీడ్ అంటే కాస్మిక్ స్పీడ్. మన సంకల్పాన్ని ఎంత త్వరగా మనం సిద్ధించుకోగలిగితే, మన సంకల్పాన్ని ఎంత త్వరితగతిన మనం సిద్ధించుకోగలమో అంత సమృద్ధిని పొందగలుగుతాం. కాబట్టి దాన్ని స్పీడ్ అంటాం. అది విశ్వశక్తి పరిధిలో ఉంటుంది. ఎలా విశ్వశక్తిని జనరేట్ చేస్తాం, విశ్వశక్తి అంటే ఏంటి, ఇట్లాంటి అంశాలన్నింటినీ మేము మీకు వివరంగా చెప్పగలిగేటటువంటి కోర్సే లా ఆఫ్ అట్రాక్షన్. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో లా ఆఫ్ అట్రాక్షన్ మెకానిజం ఎలా ఉంటుంది అనేది శాస్త్రీయ పద్ధతిలో మీకు వివరించడం జరుగుతుంది. అలాగే అఫర్మేషన్స్ డెవలప్ చేస్తూ వాటితో శక్తితో అనుసంధానం చేసి అఫర్మేషన్స్ ప్రయోగించేటటువంటి విధానాన్ని మీకు క్లియర్ గా చెప్పేటటువంటి సెషన్స్ ఉంటాయి. అలాగే మనం ఈ లా ఆఫ్ అట్రాక్షన్ కి సంబంధించినటువంటి మన సనాతన సంస్కృతిలో ఏ అంశాలు ఉన్నాయి వాటిని డీకోడ్ చేసి మీకు అర్థమయ్యేలా చెప్పేటటువంటి సెషన్స్ ను కూడా మేము ఇందులో క్రోడీకరించడం జరిగింది, వివరించడం జరిగింది. మరి ఈ సెషన్స్ దగ్గర దగ్గరగా ఒక 25 సెషన్స్ ఉంటాయి. ఎందుకు అంటే మీకు మెడిటేషన్ గురించి అవగాహన ఉండాలి, లా ఆఫ్ అట్రాక్షన్ చేయాలంటే బ్రెత్ సెన్స్ మీద మీకు అవగాహన ఉండాలి. సో ఎనర్జీస్ని ఎనర్గైజ్ చేసేటటువంటి సాధనలు మీకు తెలిసి ఉండాలి. కాబట్టి వీటన్నిటిని కలుపుకొని దగ్గర దగ్గర 25 సెషన్స్ తో మీకు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రోగ్రామ్ ను మేము రూపొందించడం జరిగింది. సో ఈ రోజే నిర్ణయించుకోండి, మీరు క్రియాయోగం ద్వారా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని, శక్తివంతమైనటువంటి జీవన విధానాన్ని అందుకోవాలనుకుంటున్నారా, లేదా లా ఆఫ్ అట్రాక్షన్ తో పరిపూర్ణమైనటువంటి ఆకర్షణని, సిద్ధిని, అనుకూలతని, సమృద్ధిని అందుకోవాలనుకుంటున్నారా? మీరు ఏ కోర్సులో అయితే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఆ కోర్సు క్రియాయోగ అయితే క్రియాయోగ, లా ఆఫ్ అట్రాక్షన్ అయితే లా ఆఫ్ అట్రాక్షన్ నుంచి మీ వివరాలను మా వాట్సాప్ లో కనుక పంపించినట్లయితే ఆ వివరాలను మీకు పంపిస్తాం. మీరు భయపడొద్దు, మీకు మేము పూర్తి స్థాయి గైడెన్స్ ఉంటాం. మీరు ఎప్పుడు కాల్ చేసినా మీకు మేము అందుబాటులో ఉంటూ మీకు పూర్తి స్థాయి గైడెన్స్ అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో ఇది అందుకుంటారు. మీకేమాత్రం అసంతృప్తి మా సెషన్స్ లో కలగదు. ఎందుకు అంటే ఇది 15 ఇయర్స్ గా చేస్తున్నటువంటి యజ్ఞం. 15 ఇయర్స్ గా మేము ఈ కార్యక్రమాలలో, ఈ శిక్షణలో పూర్తి స్థాయి విజయాన్ని అందుకున్నటువంటి వ్యవస్థతో మేము మీ ముందుకు వచ్చాం. సో ఈరోజు క్రియాయోగాన్ని లేదా లా ఆఫ్ అట్రాక్షన్ని నేర్చుకోవాలనుకున్న వాళ్ళు, జాయిన్ అవ్వాలనుకున్న వాళ్ళు కింద చూపిస్తున్నటువంటి 6301066498 మెసేజ్ చేసి జాయిన్ అవుతారని ఆశిస్తున్నాను. ఇలా ఈ కార్యక్రమాలలో నన్ను ప్రోత్సహిస్తూ, సపోర్ట్ చేస్తూ, ఇటువంటి కార్యక్రమాలపైన పరిశోధనకి నా వెనక ఉంటూ సపోర్ట్ చేస్తున్నటువంటి నా సాధక మిత్రులందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మరో వినూత్నమైనటువంటి అంశంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. ఓం తత్ సత్.